Next second line.
అది కూడా కరెక్టే, కానీ కరెక్ట్గా కృప పొందినవాడు.
ఎస్, నేను అడిగింది ఆదికాండం 6:8లో ఉంది ఈ మాట, యెహోవాయందు కృప పొందినవాడే. రా తీసుకో. ఇప్పుడు మూడో ప్రశ్న, సెకండ్ లైన్ ఉండే వాళ్ళు చెప్పాలి. అబ్రహామును దేవుడు ఎట్లా ఆశీర్వదించినాడు? ఈ ఆశీర్వాదం ఎక్కడుందంటే ఆదికాండం 12:2-3లో ఉంది. ఏదైనా సరే ఒక్కటి చెప్పండి చాలు. అబ్రహామును దేవుడు ఎట్లా ఆశీర్వదించినాడు? ఆదికాండం 12:2-3లో ఉంది. చెప్పండి, గట్టిగా చెప్పాలి. చెప్పండి.
దూషించేవారిని
తీసుకో. నాలుగో ప్రశ్న, ఇస్సాకు గురించి తెలుసు కదా? తెలుసా తెలియదా? తెలుసు. ఇస్సాకు ఆ సంవత్సరం పంట వేసినాడంట, ఎట్లా ఫలితం పొందినాడు చెప్పు. రా తీసుకో.
మీ లైన్ చెప్పమన్నప్పుడు చెప్పండి.
ఇప్పుడు థర్డ్ లైను, బైబిల్లో అతిపెద్ద అధ్యాయం చెప్తారా?
ఎన్ని వచనాలు, అతిపెద్ద అధ్యాయము, ఎన్ని వచనాలు ఉన్నాయి వాళ్ళు చెప్పాలి. అలా నోటం అందరిని అడిగినామా,
మీరు కాదు కదా, లాస్ట్ లైన్, ఓన్లీ లాస్ట్ లైన్ మాత్రం చెప్పాలి.
పాయింట్ పోయింది వాళ్ళకి. థర్డ్ లైన్ అడిగితే మీరు సెకండ్ లైన్ అంతా చెప్పినారు.
థర్డ్ లైన్ చెప్పండి, చెప్పండి అమ్మా.
దమ్మా ఎన్నిసార్లు సెలవు ఉంది అడగ.
చచ్చిపోతారు కదా, మాకు అంత లేదు. రామా తీసుకుందిరా, తీసుకో, ఎక్కడ పెట్టాము చూడు, తీసుకో.
మా రామా కాదు, వేరే వాళ్ళు తీసుకుని ఇవ్వండి. తీసుకోండి, ఎవరో ఒకరు ఇవ్వండి.
ఇప్పుడు లాస్ట్ లైన్ చెప్పాలా? యేసురాజు తప్ప మిగతా వాళ్ళు చెప్పండి. లాస్ట్ లైన్లో ఉండే వాళ్ళు చెప్పాలా? వింటాం, టెల్ టు ట్రై చేయి చెప్పడానికి. బైబిల్లో అతి చిన్న అధ్యాయం ఏంది చెప్పు, చెప్పండి. బైబిల్లో చిన్న అధ్యాయం ఉంది ఒకటి,
రే మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పండి అబ్బా,
మీరు చెప్పొద్దు. అసలు ఇవి సండే స్కూల్ క్వశ్చన్స్ ఇవి.
అందుకే వాళ్ళు చెప్తున్నారు,
నేను రే మీరు కాదు కదా, ఎందుకు అడుగుతానంటే మీకు ఎంకరేజ్ కోసం.
వీళ్ళు చెప్తున్నారు.
నెక్స్ట్ వీక్ నుంచి కష్టంగా రాసుకొని వస్తాను నేను కూడా, ఇంత ఈజీ ఏముండదు.
ఇప్పుడు 1 మార్క్, నెక్స్ట్ ఇయర్ వీక్ నుంచి 4 marks, 8 marks, 16 marks.
4 marks. ఇప్పుడు గర్ల్స్ భలే ఈజీ క్వశ్చను ఇది.
ఫస్ట్ లైన్లో ఉండేటోళ్ళు చెప్పండి. ఫస్ట్ లైన్లో ఉండేటోళ్ళు మాత్రమే చెప్పాలి, మిగతా వాళ్ళందరూ సైలెంట్గా ఉండాలి. అది అందరికీ తెలిసిందే. తెలిసిన క్వశ్చనే. గిఫ్ట్ తీసుకునే వాళ్ళు చెప్పొద్దు, తీసుకునే వాళ్ళు ఇద్దరే ఉన్నారు, వాళ్ళు నోరు మెదపడం లేదన్నమాట వాళ్ళు. కాబట్టి వాళ్ళిద్దరికీ ప్రత్యేకమైన ప్రశ్న.
ఇంత ఈజియెస్ట్ క్వశ్చన్ ఎవరు అడగరు. అన్న అడిగిన దానికి నేను అడిషన్గా దానికి క్వశ్చన్ అడుగుతాను.
ఇది చెప్పండి బ్రదర్, మా పిల్లలు చెప్పునా, చెప్పండి.
అది చెప్తారు. నా
బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి కదా, అందులో మొదటి పుస్తకం పేరు, చివరి పుస్తకం పేరు మీరు ఇద్దరు మాత్రమే చెప్పాలా.
ఎక్స్టెన్షన్ నాది. ఆది కాండంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? వండర్ఫుల్. 20 రండి మా.
లాస్ట్ బాయ్స్ ఇప్పుడు ఎవరైనా చెప్పొచ్చు, చెప్పిన వాళ్ళు కాకోకుండా ఎవరైనా చెప్పొచ్చు కదా.
Again extension.
నువ్వు కూడా చెప్పు, ట్రై చేయి. యేసు ప్రభు శిష్యుడైన యోహాను గురించి తెలుసు కదా అందరికీ. యోహాను బైబిల్లో ఎన్ని పుస్తకాలు రాశారు, దానిలో పేర్లు కూడా చెప్పాలి. యోహాను ఎన్ని పుస్తకాలు రాసినాడు, దానిలో వాటి పేర్లు చెప్పాలి. చెప్పిన వాళ్ళు చెప్పొద్దు.
అరే ఏందిరా కుమార్,
ఎన్ని పుస్తకాలు?
చెప్పు యోహాన్ కుమార్ లే. ఇంకొకటి ఉంది,
4 అయినాయి. ఇంకొకటి
యూదా పేర్లోనే ఉంది
చెప్పండి చెప్పండి, తీసుకో.
మరి. దా
నాకు వాళ్ళని అడగబుద్ధి కావడం లేదు.
చెప్పునా,
9th.
పేరు చూపించినాడు. అద్భుతాలు ఎన్ని చెప్పాలనా?
సరే, నేనే అడుగుతున్నా. ఇక లాస్ట్ వాళ్ళకి కూడా ఒక ఛాయిస్ ఇద్దాము, వాళ్ళు చెప్తారు అందరూ.
వాళ్ళకి వద్దులేనా? వాళ్ళకి వద్దు.
సరే, ఇప్పుడు సెకండ్ లైన్. యేసు ప్రభు భూమి మీద చాలా అద్భుతాలు చేసినాడు కదా. ఎవరు ధైర్యంగా ఉంటే వాళ్ళు లేచి టక్క టక్క 5 అద్భుతాలు చెప్పాలి. 5 టక్క టక్క చెప్పాలి. అంటే ఆల్ఫాబెట్లో అవసరం లేదు, మీకు ఏది గుర్తుకొస్తేది 5 చెప్పాలి. చెప్పాలి ఫాస్ట్.
Second line చెప్పండి.
good, చెప్పు నాన్న, చెప్పు. Very good. 1.
గుడ్డివారికి చూపించినాడు, మూగవారికి మాటలు ఇచ్చినాడు, చనిపోయిన వాళ్ళని లేపినాడు. తీసుకో, ఒకటి ఎట్టుపోయింది
సరిపోయిందా? 10కి వచ్చినావు.
లాస్ట్ బా, ఇది ఖచ్చితంగా చెప్పాలా బాయ్స్, ఎవరు చెప్పిన వాళ్ళు చెప్పండి. లాస్ట్ క్వశ్చన్ ఒకటే ఉంది, ఒకటే క్వశ్చన్ చెప్పండి.
అడగండి,
తప్పిపోయిన కుమారుడి నుంచి తెలుసు కదా అందరికీ, తెలుసా తెలియదా? సండే స్కూల్ నుంచి విన్నారు కదా. తప్పిపోయిన కుమారునికి ఎప్పుడు బుద్ధి వచ్చింది? దేవుని వాక్యంలో ఉంది కదా, బుద్ధి వచ్చినప్పుడు అని ఉంది. ఎప్పుడు వచ్చింది బుద్ధి తప్పిపోయిన కుమారునికి చెప్పండి? కాదులే, చెప్పు. నెక్స్ట్
చెప్పు చినరాజు, ట్రై చేయండి.
చెప్పని వాళ్ళు చెప్పండి, ఈజీ ప్రశ్ననే కదా.
ఫ్రెండ్స్ వదిలిపెట్టినారు.
మీరు అడగాలని, మీరు చెప్పాలని అడుగుతున్నా నేను.
నెక్స్ట్ ఇంకొంచెం ముందుకే ఒక అడుగు. నెక్స్ట్
నువ్వు ఆగు, నువ్వు ఆగు, ఆగు. తప్పిపోయిన కుమారునికి బుద్ధి ఎప్పుడు వచ్చింది చెప్పు?
దా నువ్వురా, తీసుకో.
పందుల పొట్టు దగ్గర కూర్చున్నప్పుడు బుద్ధి వచ్చింది కదా. గుడ్. ఇప్పుడు ఇంత ఈజీగా ఎందుకు అడిగినామంటే మీరందరూ కూడా రావాలా, మీరందరూ కూడా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, అందరూ కూడా తీసుకోవాలి గిఫ్ట్లు కదా.
నువ్వురా.
దానికి అవన్నీ జరగాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ లైన్లో కూర్చోవాలి. ఫస్ట్ రావడమే లేటు, వెనక లైన్లో కూర్చోవడం ఇంక రెండో తప్పు కదా. ఎప్పుడు కూడా ఫస్ట్ లైన్లో కూర్చోవాలి, పాటలు నేర్చుకోవాలి, వాక్యం వినాలి. బ్రదర్ ఒక్క నిమిషం.